హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 28వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శనివారం. టైం చూసుకున్నట్లయితే 7:54 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని కంటైనర్ ద్వారా హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నానండి. ఈ కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ముందుగా కారు కొన్న సార్ పేరు వచ్చేసి రామారావు గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అండి. పోలీస్ డిపార్ట్మెంట్ సూర్యాపేట వాసులండి. ఫ్రెండ్స్, ఈ car Ford EcoSport Titanium plus fully top end variant, push start button అంతా వస్తుంది. 6 air bag, leather seat covers అయితే వస్తాయండి. ఈ కారు 2015 కారు అండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ 33,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 100కు 100% జెన్యూన్ రీడింగ్ అండి. మీరు షోరూంలో నెంబర్ ప్లేట్ చెప్తే ట్రాక్ ఇస్తారు. నన్ను పెట్టమన్నా కూడా మీకు ట్రాక్ పెడతాను ఒకవేళ డౌట్ ఉంటే. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. First owner car. First owner కూడా భూమి మీద ఉండడు, ఆయన అంతా ఆకాశంలోనే ఉంటాడు. ఎందుకంటే ఇది పైలట్ కార్ అండి. మన విమానం పైలట్ అండి, ఇది ఏరోప్లేన్ పైలట్ది. వాళ్ళ మిసెస్ గారు తిరగటానికి ఈ కార్ని అయితే కొనటమైతే జరిగింది. కారు 33,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, 100కు 100%. Diesel car, manual gears, first owner car అండి. అలాగే టైర్స్ 70% ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. అలాగే ఇన్సూరెన్స్ కూడా ఈ కారుకి అయితే ఉందండి. ఈ కారు ధర నేను రామారావు గారికి 3,60,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషను అదనం. 33,000 తిరిగినటువంటి 2015 కారు 3,60,000 రూపాయలకి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషను అదనం అండి. అలాగే చూసుకున్నట్లయితే కారుకి మన రాకేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మన డ్రైవరు, ఈ డ్రైవర్ తీసుకెళ్ళి ఇవాళ కంటైనర్కి గురుగాంలో ఎక్కిస్తే మాత్రం ఇవాళ బయలుదేరితే ఈ రోజు నుంచి 6 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో ఉంటుంది. రామారావు గారు సూర్యాపేట వచ్చి, సూర్యాపేట నుంచి మేడ్చల్కి వచ్చి ఈ కారుని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తానండి. అలాగే అన్నయ్య వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు. అన్న మీ పేరన్న?
చరణ్.
చరణ్. మీ పేరన్న?
దుర్గా ప్రసాద్.
ఎక్కడ విజయవాడలో?
మంగళగిరి దగ్గర.
మంగళగిరి. మంగళగిరి దగ్గర. ఏ కారు కోసం వచ్చారు?
ఎకోస్పోర్ట్ గురించి.
ఈ కారు చూసారా మీరు?
ఈ కార్ ఎక్సలెంట్ ఉంది అసలు.
ఓకే, ఒక నిమిషం. ఈ కారు చూసారు కదా?
చూసాను.
ఎట్లా అనిపించింది అన్న?
న్యూ కండిషన్, సీల్డ్ కార్ లాగా ఉంది. డైరెక్ట్ కంపెనీ నుంచి తీసుకొచ్చినట్టుంది.
అవునా? అన్నయ్య వాళ్ళు 3 రోజులు, ఎన్ని రోజుల నుంచి వస్తారు అన్న?
3 డేస్ నుంచి వస్తున్నాను.
3 డేస్ నుంచి కార్లు చూస్తానంట, దొరకట్లేదంట. వీళ్ళు నా దగ్గరకి అయితే వచ్చారు. రేపు 99% ఈవినింగ్ కల్లా నెంబర్ 1 కార్ ఇప్పిస్తాను. వీళ్ళది కూడా వీడియో పెడతాం అయితే జరిగింది. వీళ్ళ మాటలు అన్న కార్ పక్కా మీకు నచ్చి మనస్ఫూర్తిగా చెప్పండి.
ఇదైతే సీల్డ్ కార్ లాగే ఉంది నాకైతే మాత్రం. డైరెక్ట్ కంపెనీ నుంచి తీసుకొస్తే ఎలా ఉందో సేమ్ అలానే ఉంది. ఇంకా ప్రతిదీ
ఓకే అన్న, మీరు 3 రోజుల నుంచి కార్లు చూస్తారు కదా?
నిజానికి ఇప్పుడు ఇది ఇస్తే నేనే తీసుకెళ్ళిపోతా డైరెక్ట్. వాస్తవానికి అంత బాగుంది.
ఓకే, మీ నెంబర్ చెప్పండి. మీ నెంబర్ మాట్లాడతారా కస్టమర్లు ఎవరన్నా చెప్తే వాళ్ళు నిజంగా అబద్ధమని అడుగుతారు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి,
నెంబర్ చెప్పండి, చెప్తాను. 9398775675 అన్న.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
9398775675.
ఎక్కడ మీది?
విజయవాడ దగ్గర మంగళగిరి అన్న.
ఓకే, వీళ్ళు డైరెక్ట్గా బండి చూసారండి. వీళ్ళు 3 రోజుల నుంచి ఈకోస్పోర్ట్లు చూస్తున్నా, ఈ క్వాలిటీ బండి అయితే దొరకలేదు. నా దగ్గరకు వస్తే ఇగో మనం బండి ఇప్పించాం చూడండి అన్నట్టుగా ఇలా చూపిస్తే, అన్న నాకు ఈ రాదండి, ఆ రామారావు గారిని సార్ని అడగరాదని మేము తీసుకుంటాం అని అంటున్నారు. సారు నెల నుంచి నా దగ్గర అడిగి అడిగి సార్కి అనుకోకుండా నెంబర్ 1 బండి అయితే దొరికింది. ఒక నెల వెయిటింగ్ చేసినందుకు మంచి కారు అయితే సార్కి అయితే దొరికిందండి. చూడొచ్చు ఒకసారి, ఎక్కడ టచ్అప్ కూడా పడలేదండి. నేను అంటా కదా 1-2 టచ్అప్లు పడతాయని, ఈ కారుకి అది కూడా పడలేదు. మైనర్గా 1-2 చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, జెన్యున్గా అయితే ఉన్నాయి. సార్కి ఒక ఏది వెనకాల బంపర్ అను స్టెప్నీ అన్యూజ్ అండి. ఈ కార్ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్, ఒక బంపర్ వేయించాను, అలాగే క్రోమ్ గార్నిష్, డోర్ వైజర్స్ వేయించాను అంతే. ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ చేసి కారు ఓనరే, అంటే రీసెంట్గా ఒక 3 రోజుల కింద car owner engine oil changing అయితే చేయించుకోవడం జరిగింది. ఈ కారుకి అయితే స్క్రీన్ అయితే ఉందండి. Seat covers, leather seat covers, 33,000 తిరిగినటువంటి కారు అండి. చూడొచ్చు, 33,160 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్లాష్ పడుతుంది. 33,160 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. సీట్ కవర్లు ఒకవేళ 70-80 వేలు తిరిగితే మాత్రం చినిగిపోతాయండి. కంపెనీతో వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ అండి. 30,000 రూపాయల లెదర్ సీట్ కవర్స్ అండి వేయించుకోవాలంటే మాత్రం. చూడొచ్చు, సీట్ కవర్స్ కూడా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ కూడా దాదాపు 70% ఉన్నాయి. అలాగే ఎలై వీల్ మీద గీత కూడా లేదండి. రాకేష్ నికాలు గాడికి చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 2015 కారు, 33,000 తిరిగినటువంటి పైలట్ కారు అండి. ఇది 3,60,000 రూపాయలకి అయితే అమ్మటం జరిగింది. కమిషను అలాగే కంటైనర్ ఛార్జెస్ వేరండి. Okay bye. ఇదండి ఈనాటి వీడియో. ఎగ్వర్ ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ, అలాగే ఇది గ్రూప్లో పెట్టాను, గ్రూప్లో పెడితే సేల్ అయిపోయింది అనమాట. 8639777450, 9059404085 ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్కైనా మీరు గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెడితే మాత్రం నేను గ్రూప్ లింక్ సెండ్ చేస్తాను. అందులో మంచి మంచి కార్లు అయితే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. కొన్ని కార్లు వీడియోలు తీయలేను అనమాట, గ్రూప్లో పెడతా. దాదాపు గ్రూప్లో పెట్టినవి దాదాపుగా ఒక 10 కార్లు దాకా సేల్ అయిపోయాయండి. వీడియోలు తీయటం కూడా కుదరట్లేదు నాకు. ఇదండి ఈనాటి వీడియో. మళ్ళీ రేపు ఒక 4-5 కార్లు బయలుదేరే అయితే ఉన్నాయి. మళ్ళీ రేపు కలుద్దాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.